M news కి స్వాగతం. అర్తమూరు గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు నల్లమిల్లి వీరెడ్డి గత 20 సంవత్సరాల నుంచి నూతన సంవత్సరం క్యాలెండర్ ను తమ గ్రామంలో పంపిణీ చేస్తున్నారు. రాబోయే 2025 సంవత్సరానికి చెందిన నూతన సంవత్సర క్యాలెండర్ ను మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి MANDAPETA టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగు యువత అధ్యక్షులు తాడి బొజ్జిరెడ్డి, పొలమూరు నీటి సంఘం చైర్మన్ చిర్ల ఆదిరెడ్డి, సీతానగరం మాజీ ఎంపీటీసీ పెనుమత్స వెంకటవర్మరాజు, ఇందుకూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.